పిహెచ్డి సాంస్క్రిట్ చేస్తున్నప్పుడు చిర్రావూరి శివరామకృష్ణ శాస్త్రి గారు అని చాలా సీనియర్ వాళ్ళు, ఆయన సంస్కృతంలో పిహెచ్డి చేశారు. మనం రిఫ్లెక్షన్ ద్వారా రీసెంట్గా వారిని ఒక ఇంటర్వ్యూ కూడా చేశాం. వారు చదువుతున్నప్పుడు వారు చదివిన సంస్కృతం పిహెచ్డి సబ్జెక్ట్లో కౌరవులు మంచివాళ్ళు, పాండవులు చెడ్డవాళ్ళు, కానీ వ్యాసుడు దాన్ని తిరిగి రాసిండు, తిప్పి రాసిండు అని ఉన్నది. 100 మంది విద్యార్థులు ఉంటే 100 మందిలో 99 మంది దాన్ని యాక్సెప్ట్ చేస్తుర్రు. ఈయన ఒక్కడే లేచి అట్లెట్లా అని మాట్లాడితే అట్లెట్లేదు, పుస్తకంలో అదే ఉన్నది అంటే ఏం చేయాలనో అర్థం కాని పరిస్థితి. అట్లాంటి తప్పులు చదివి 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 మనం ఇట్లున్నాం. ఇప్పుడు మన స్వతంత్ర సమరయోధులు ఒక నలుగురు పేర్లు చెప్పమంటే మనం నలుగురు పేర్లే చెప్తాం. నలుగురు నుంచి 10 మంది పేర్లు చెప్పమంటే ఆరో పేరు దగ్గర మన కొంత ఆగిపోతుంది, ఏడో పేరు మనకు తెలియదు. కానీ ఈ నలుగురు నుంచి ఆరుగురు కష్టపడితే మనకు స్వతంత్రం వచ్చిందా? వాళ్ళు ఏం చేస్తే వచ్చింది స్వతంత్రం? అసలైన చరిత్రని తిరగరాశారు చాలా సందర్భాలలో. రేపటి నాడు మనం పట్టించుకోకపోతే ఇంకా మారుతాయి. చెప్తున్నది సంస్కృతం అంటేనే దేవ భాష, సంస్కృతం అంటేనే మనది. అటువంటి సంస్కృతంలో పిహెచ్డి చేయడానికి కాలేజీకి వెళ్తే ఆ సంస్కృతం చెప్తున్నటువంటి ఉపాధ్యాయుడు చెప్పినటువంటి మాటలు అవి. సో మార్చాల్సింది చాలా ఉన్నది.